కల్కి మూవీ ఓ సంచలనం. బాహుబలి సినిమాతో 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసి సంచలనం సృష్టించిన ప్రభాస్ ఆ తర్వాత చేసిన సినిమాలు 1000 కోట్లను రీచ్ కాకపోవడంతో డార్లింగ్ ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడ్డారు. అలాంటి టైంలో కల్కి 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కు బాహుబలి రేంజ్ సక్సెస్ అందించింది. అయితే ఈ మూవీ సాధించిన సక్సెస్ తో కల్కి 2 పై మరింత క్రేజ్ ఏర్పడింది. కానీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో క్లారిటీ లేదు. అందుకని ఆలియాతో భారీ చిత్రం ప్లాన్ చేస్తున్నాడట Nag Ashwin. అసలు తెర వెనుక ఏం జరుగుతుంది చూద్దాం. కల్కి ఇచ్చిన సక్సెస్ తో కల్కి 2ను ఫాస్ట్ గా తెరకెక్కించాలని Nag Ashwin అనుకున్నాడు. కానీ డార్లింగ్ ప్రభాస్ వేరే సినిమాల్లో బిజీగా ఉండటం వల్ల అనుకున్నదొకటి అయిందొకటి. వైజయంతి మూవీస్ అధినేత సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ జూన్ నుంచి కల్కి 2 షూటింగ్ స్టార్ట్ కానుందని తెలియజేశారు. కానీ ప్రభాస్ కున్న బిజీ షెడ్యూల్ చూస్తుంటే అదంతా ఈజీ కాదనిపిస్తుంది. ఎందుకంటే the Raja Saab, Fauji complete చేయాలి. ఈ రెండు సినిమాలు పూర్తి చేసిన తర్వాత స్పిరిట్ మూవీని సెట్స్ పైకి తీసుకురావాలి. ఇక స్పిరిట్ మూవీ సెట్స్ పైకి వచ్చిన తర్వాత షూటింగ్ పూర్తయ్యేంత వరకు వేరే సినిమాలు చేయకుండా దీనికే డేట్స్ ఇవ్వాలని సందీప్ చెప్పడం, దీనికి ప్రభాస్ ఓకే అనడం జరిగిందనేది ఇండస్ట్రీలో ఇన్సైడ్ టాక్. అందుచేత ఇప్పట్లో కల్కి 2 సెట్స్ పైకి రావడం అనేది అనుమానమే. అందుకని ఈ గ్యాప్ లో మరో సినిమా చేయాలనుకుంటున్నాడట Nag Ashwin. Bollywood బ్యూటీ ఆలియా భట్ తో Nag Ashwin కథా చర్చలు జరిపాడనేది బాలీవుడ్ టాక్. ఆమెతో లేడీ ఓరియంటెడ్ మూవీ చేయాలనుకుంటున్నాడట. కానీ ఆమె అల్ఫా, లవ్ అండ్ వార్ సినిమాలో బిజీగా ఉంది. అందుచేత Nag Ashwin అడిగిన డేట్స్ ఇవ్వాలంటే చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయాలి. ఇదంతా క్లారిటీ రావడానికి కాస్త టైం పట్టొచ్చు. ఇది నిజమో కాదో తెలియదు, కానీ టాలీవుడ్ లో ఈ వార్త అయితే లీక్ అయింది. మరి Nag Ashwin Prabhas డేట్స్ కోసం వెయిట్ చేస్తాడో, ఈ లోపు మరో సినిమా చేస్తాడో చూడాలి.